Hi friends, welcome to my channel. A P ప్రజలకు అలర్ట్. ఏపీకి ఇప్పటికే పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడ్డాయండి. ఈ సమయంలో ఏపీ వాతావరణ శాఖ మరో బాంబు లాంటి వార్త వినిపించింది. ఈ వర్షాలు ఇప్పట్లో తగ్గే పరిస్థితి లేదని ఇప్పుడిప్పుడే అలర్ట్ అయితే జారీ చేసింది. మరి కొద్దిసేపట్లో ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేసింది. ఈ జిల్లాలకు ప్రమాద హెచ్చరిక ఉందని, మధ్యాహ్నం సాయంత్రం అనే తేడా లేకుండా ఆకాశం మేఘవంతమవుతుంది అని అత్యంత భారీ వర్షాలు పడబోతున్నాయండి. ముఖ్యంగా ఈ నెల ఇరవై తేదీ నుంచి కూడా బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడుతుంది. ఈ అల్పపీడనం వలన వా ఏపీ వాతావరణ శాఖ విపత్తులైతే ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడో తేదీల నుంచి వరుసగా మూడు రోజుల పాటు భారీ వర్షాలు అయితే ఉన్నాయని కూడా వాతావరణ శాఖ అయితే చెప్పడం అయితే జరిగిందండి. అంతేకాకుండా ఈ వాతావరణ శాఖ అప్డేట్ అయితే ఇచ్చింది. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అధికంగా బలపడేది ఉందని నెల్లూరు, రాయలసీమ జిల్లాల్లో, దక్షిణ కోస్తా జిల్లాల్లో ప్రాంతాల్లో మోస్తారు నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఇవాల్టి నుంచి కూడా గత వారం రోజుల వరకు కూడా భారత భారత వాతావరణ శాఖ వెల్లడించడం అయితే జరిగిందండి. దీని ప్రకారం చూసుకున్నట్లయితే భారత వాతావరణ శాఖ వెల్లడించి అత్యంత భారీ వర్షాలు కూడా కురవచ్చని కూడా చెప్పడం అయితే జరిగింది. ఎక్కడెక్కడ వర్షాలు పడుతున్నాయి, ఎన్ని చోట్ల తేలికపాటి వర్షాలు పడుతున్నాయి, ఏ సమయంలో వర్షాలు పడుతున్నాయని వివరాలన్నీ కూడా తెలుసుకుందామండి. ప్రస్తుతం దక్షిణ కోస్తాలో ఉన్నటువంటి రాయలసీమ, నెల్లూరు, చిత్తూరు, గూడూరు, కొద్దిగా పైకి పోతే నెల్లూరు, రాయచోటి, కడప, అనంతపురం, తిరుపతి, నగరి, చిత్తూరు, ఏలూరు, మదనపల్లి, కొద్దిగా పైకి వెళ్ళినట్లయితే ఒంగోలు, కందుకూరి, కావలి, ఇక ఇటు వెళ్ళినట్లయితే ఉత్తర కోస్తా మచిలీపట్నం, చీరాల, పిడుగురాళ్ళు, విజయనగరం, ఏలూరు, పాలకొల్లు, మదిరి, రాజమహేంద్రవరం, ఈ విధంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగుతాయి. అంతేకాకుండా ఈ రాయలసీమ, దక్షిణ కోస్తా అత్యంత భారీ వర్షాలు ఉండొచ్చని కూడా వాతావరణ శాఖ అప్డేట్ అయితే ఇచ్చిందండి. అయితే ఇక్కడ ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఈ అల్పపీడనం ఈ నెల ఇరవయో తేదీ కూడా శ్రీలంక వైపు, తమిళనాడు వైపు పయనిస్తుందని ఐఎండి అయితే పేర్కొంది. నైరుతి ఋతుపవనాలు బంగాళాఖాతం మీదుగా ఉత్తరాంధ్ర మీదుగా బంగాళాఖాతం మీదుగా ద్రోణి అయితే అధికంగా ఉందని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఈ వాళ్ళ నుంచి కూడా పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా ఇప్పుడు చెప్పబోయే జిల్లాలకు అత్యంత భారీ వర్షాలు ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇక్కడ వచ్చేసి ఏ జిల్లాలకు అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయని మా రేపు ఇరవై తేదీ నుంచి కూడా మొట్టమొదటిగా గోదావరి జిల్లాల్లో, అలాగే ఏలూరు జిల్లాల్లో కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల జిల్లా, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, నంద్యాల, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో, తిరుపతి జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో మోస్తారు నుంచి అత్యధిక వర్షపాతం కురిసే అవకాశం ఉందని కూడా, ఇక కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి వానలు పడే అవకాశం ఉందని, అదేవిధంగా వ్యవసాయం చేసేటువంటి రైతులు తమ జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు అయితే సూచించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఇక మత్స్యకారులు అయితే అసలు వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే మత్స్యకారులు ముందస్తు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఇంకా రానున్న ఈ వారం రోజుల పాటు కూడా భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇక్కడ కొన్ని గంటలు ఎటుబడి తెరుపు లేకుండా మేఘావంతమై అవుతుందని, మధ్యాహ్నం, ఉదయం, సాయంత్రం అనే తేడా లేకుండా జరుగుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి ఈ వీడియో.